జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. మనం ఇరవై ఐదవ పాశురంలోకి అడుగు పెడుతున్నాం. దాని ముందుగా ధ్యాన శ్లోకంతో ప్రారంభిద్దాం. ముఖారవిందే మకరంద బిందు నిష్పందలీలా మురళీ నినాదే వ్రజాంగనాపాంగతరంగభృంగ సంగ్రామభూమౌ తవలాలసాహస్మః అని. అలాగే ఒత్తార్మిక్కారై ఇలయాయ మామాయా ఒత్తాయ పొరట్కుం ఉయరాయ్ என்னை பெத்த அத்தாயாய் தந்தையாய் அறியாதனறிவித்த అత్తా నీ సైదన అడియేన్ అరియేనే. నేటి పాసురం ఒరుత్తి మహారాయ్ అంటే నిన్నటి పాసురంలో ఈ గోపికలందరూ కూడా శ్రీకృష్ణ భక్త పారంత్ర్యానికి పరవశులైపోయి ఆయన కృష్ణ భగవాన్ యొక్క విజయ వృత్తాంతాన్ని దానికి మంగళాశాసనం పాడారండి నిన్నటి పాసురంలో. అలాగే నేటి పాసురంలో కూడా ఏంటి విశేషం అంటే, భక్తి అంటే ప్రీతిపూర్వకమైన ధ్యానమే. అందువలన వీరికి భగవంతుని యందు ప్రేమ ముఖ్యం ఎక్కువగా ఉండేదట. అందుకని ఈ మంగళాశాసనం కూడా ప్రేమపూర్వకంగా చేస్తున్నారట. భగవంతుడి ఎంత ఆనందిస్తాడో ఆయన ఆనందం కొరకు మేము, ఈ గోపికలు అంటున్నారు, మేము కుంభీపాక నరకంలోకైనా పడిపోతాం, కానీ ఆయన ఆనందంగా ఉండాలి. అదండి వీళ్ళ కోరిక. అట్లాగా నేటి పాసురంలో కీర్తిస్తున్నట్ట భగవంతుడిని. ఎట్లాగడ అంటే అంటే భగవంతుని ప్రీతి ఎంత ఎక్కువగా ఉందంటే, ఒక పెద్దలు చెప్తారు, నారద భగవాను త్రిలోక సంచారి కథలు అలా తిరుగుతూ ఉంటారు కదా ఆయన. ఒకసారి ఈయనేమిటి, ఈ లోకంలో నేనే మంచి భక్తి కలిగిన వాడను, అని అలా తిరుగుతూ ఉండేవాట. ఈ కృష్ణ భగవానుడికి ఏమిటి, నాయందే భక్తి ఎక్కువ, నేనే గొప్పవాడిని అనుకుంటున్నాడే, అందుకని అంత గర్వం ఉండకూడదు అనుకున్నట్టు కృష్ణుడు. అనుకుని మన కృష్ణమ్మ ఏం చేసింట, ఓసారి ఏదో నారదుడు వస్తున్న సమయంలో ఈయన ముసుగు వేసుకుని పడుకుని ఓహోహోహో అని చలికి వణుకుతూ పడుకున్నట్టండి. దగ్గరగా నారదుడు వచ్చాట. నారదుడు వచ్చి అడిగాట, ఏమిటి ఏ కృష్ణమ్మ స్వామి, ఏమిటి మీరు అలా వణుకుతూ పడుకున్నారు అని. అంటే భగవంతుడు, ఏం చేస్తాను నారద, నాకు ఈ లోకంలో తిరిగాను కదా భూలోకంలోకి, తిరిగిన తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికల్లా నాకు ఒంట్లో బాగోట్లేదయ్యా, దీని మందు ఒకటే మందు ఉంది, నా యందు ప్రీతి ఎవరికి ఎక్కువగా ఉంటుందో, భక్తి ఎవరికి ఎక్కువగా ఉంటుందో వాళ్ళు పాదధూళి కొంచెం ఇస్తే చాలు, అది మందు కింద వేసుకుంటే నా యొక్క అనారోగ్యం తీరిపోతుందయ్యా అన్నట్ట నారాయణుడు. వెంటనే నారాయణుడు నారదుడు లెంపలేసుకుని, అయ్యయ్యో ఎంత పాపం, నేను భక్తుణ్ణే, నీ యందు అచంచలమైన విశ్వాసం కలిగిన వాణ్ణి నేను, అందుకని నా పాదధూళి ఇవ్వడమే అన్నట్ట. అమ్మమ్మ ఎంత పని, నేను ఇవ్వలేను ఆ సంగతి అని. అవుతే నా జ నా అనారోగ్యం తగ్గదు, మరి ఎలా నారద, మరి భక్తి కలిగిన వాళ్ళ యొక్క పాదధూళే నాకు ముఖ్యమైంది అన్నట్ట. అదో ఒక పని చెయ్యి అని కృష్ణ భగవానుడు నారదుడే చెప్తున్నట్ట. నేను భూలోకంలోని గొల్లపల్లిలో సంచరిస్తూ వాళ్ళతో ఆడుకున్నాను కదా గోకులంలోని, అక్కడ నన్ను అమితంగా ప్రేమించే వాళ్ళు ఉండేవారు, వాళ్ళు పోనీ అడుగు చూడవయ్యా అన్నట్ట. అలాగా అవుతే వెళతానని చెప్పి ఆయన ఈ లోకానికి వచ్చేటండి. వచ్చి పైన నిలబడి అడుగుతున్నట్ట, ఎవర్రా గొల్ల పిల్లలు, ఎవరా అబ్బాయిలు గోపాల బాలురు, అక్కడ వైకుంఠంలో కృష్ణుడికి నారాయణుడికి కాస్త అనారోగ్యంగా ఉంది, ఆయన మందు ఈ లోకంలోనే ఉందిట, కాబట్టి మీ పాదరేణు ఏమైనా కొంచెం ఇవ్వగలరా అని అడిగేట. వెంటనే గొల్లపిల్లలందరూ వచ్చేసి, ఏమైనా నారదా, నీకేమైనా బుద్ధి ఉందా అసలు, ఈ సంగతి ఇంత నెమ్మదిగా చెప్తావా నువ్వు, ఉండి చెప్తానని చెప్పి ఆ రే గొల్లపల్లిలో ఉన్న వాళ్ళందరూ వచ్చేసి ఈ ఆల్చెప్పలు తీసుకుని వాళ్ళ పాదాలకు అంటినటువంటి ఆ దు మట్టిని గోకి గోకి బోర్డుని బస్తాలు చేసి పట్టుకెళ్ళు, ఇంకా కావస్తే ఇంకా ఇస్తాం అన్నారట. నారదుడు ఆశ్చర్యపోయాట, ఏమిటిది మీ బుద్ధుందర్రా, మీరు నరకాన్ని పడిపోరా అని. అంటే వీళ్ళు అంటారట, మేము నరకాన్ని పడిపోయినా పర్లేదు, అదే కుంభీపాక పాకంలో మమ్మల్ని వేయించినా పర్వాలేదు, అంతేగాని మా నారాయణ మా కృష్ణమ్మ బాగుండాలి, అదే మాకు కావాల్సిన పదివేలు అన్నట్టు. అదండి ప్రీతి అంటే, ప్రేమ అంటే. అంత భక్తి కలిగిన వాళ్ళు కలిగిన వాళ్ళు ఈ గోపికలు. వాళ్ళు అంటారు, ఎప్పుడు కూడా మాకు కొన్ని వస్తువులు ఆభరణాలు కావాలంటారు కదా, అవి మాకు ఇచ్చిపెట్టవయ్యా అని అడుగుతున్నారట. అంటే అలాగేనర్రా అంటున్నారు. అని ఇక్కడ అంటున్నారు, మీరు ఇంతకాలము చలిలో బాగా తిరిగారు, మంచులో తిరిగారు, నాకు ఇవ్వాల్సిందేదో ఇవ్వండి అయ్యా అని అడిగారు కదా, మీకు కావాల్సింది ఇస్తాను లేవర్రా అంటున్నాను. నిజంగా వీళ్ళకి కావాల్సింది ఆ వస్తువా? వస్తువు కాదు, అది ఆ వస్తువును కూడా ఆశ్రయించినవాడు భగవంతుడు. అలాగే ఆ భగవంతుని ఆశ్రయించిన వస్తువులు, వీళ్ళకి కావాల్సింది భగవంతుడే. ఆ భగవంతుడు ఎలాగ ఇక్కడికి ఆవిర్భవించాడో ఆ విషయాన్ని నేటి పాసురంలో చెప్తున్నారు. ఒకసారి పాసుర అనుసంధానం చేద్దాం. ఒరుత్తి మగనాయ్ పిరందు ఓరిరవిల్ ఒరుత్తి మగనాయ్ యొళిత్తి వళర తరిక్కిలానాగింతాన్ తీంగణైంద కరుత్తై పెడవిత్తు కంజన్ వైత్తిల్ నెరుపెన్న నింద నెడుమాలే ఉన్నై అరుత్తిత్తు వందోం పరై తొరుదియాగిల్ తిరుత్తక్క సెల్వముం సేవకముం యాం పాడి మరుత్తముం తీరిందు మగిழ்ందేలోరెంబావాయ్ అంటున్నారు. అంటే ఒక ఆవిడికి ఒరుత్తి అంటే ఒక ఆవిడికి అని అర్థం. ఆమె ఎవరు? దేవకీదేవి. ఆ పేరు చెప్పగానే ఆండాళ్ తల్లి అంటుంది. ఒరుత్తి అంటున్నారు ఆండాళ్ తల్లి. వీరి తండ్రి గారు శ్రీకృష్ణుని తిరునక్షత్రాన్ని చెప్పడంలో, అంటే పుట్టినరోజుని చెప్పడంలో అత్తత్తిన్ పత్తానాలు అంటారు. అంటే హస్తా నక్షత్రానికి పదివ నక్షత్రం అంటండి. ఆయన జన్మ నక్షత్రం ఏమిటి? రోహిణి కదండి. ఇది హస్తకు వెనుక పది నక్షత్రాలకు ఉంటుంది. అలాగే ముందు లెక్కిస్తే శ్రవణం వస్తుంది. ఎందుకు ఇలాగా అంటే ఆభిచారం చేయవారు నక్షత్రాలను తెలుసుకొని ఆ హోమం చేస్తూ ఉంటారు. అలా చేస్తే కనుక అది ఫలిస్తుంది అని. మరి శ్రీకృష్ణుడికి గండాలు ఎక్కువ కదండి, కాబట్టి రోహిణి అని చెప్పకుండా ఇప్పుడు రోహిణియా శ్రవణమా అనే సందేహం కూడా కలిగి రా రావచ్చు కదా ఎవరికైనా. అందుకని అభిచారానికి అటువంటి దానికి భయం ఉండదు. అందుకని దేవకి కుమారుడు అంటే ఏ ప్రమాదం ఉంటుందో అని భయంపడి ఓరుత్తి అంటున్నారట. అంటే అద్వితీయ అద్వితీయురాలని అర్థం మాట. ఆమె అద్వితీయత ఏమిటంటే దేవకీదేవి తపస్సు చేసి భగవంతుని బిడ్డడిగా పొందింది కదండి. దాన్ని రుజువు చేయటికే ఆయన అవతరించినప్పుడు నారాయణుడు కదా, నారాయణుడు కదా అంటే అసాధారణమైన ఎలా అవతరించాడు? శంఖ చక్రము గద చతుర్భుజాలు ఆవిడ చూపించి అవతరించాడు కదండి ఆయన. అది ఇక్కడ చెప్తున్నారట. అలాగే మనకి ఇక్కడ ఎట్లా చెప్తున్నా, ఓరి రవి అసలు దేవకీదేవి వసుదేవులు తపస్సు చేశారండి. తపస్సు చేస్తే జన్మరసానుభవం ఇచ్చట దేవకి వసుదేవులకి. అలాగే నందయసుదేవులు వాళ్ళు తపస్సు చేశారండి. వాళ్ళకి ఏం చేశాడు? లీలారసాన ఇచ్చట ఆయన. అలాగా నలుగురికి అవతరించిన వాడు వాడు కృష్ణ భగవానుడు అన్నమాట. ఇక్కడ ఒక విషయం చెప్తారు. విశ్వామిత్రుడికి ఒక్కరికే ఆయనకి ఎలాగో జన్మలో రాజత్వము బ్రాహ్మణత్వం రెండు సిద్ధించినట్లుగానే శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఒకే జన్మలో యాదవత్వం వచ్చింది, గోపత్వము వచ్చిందన్నమాట. అలాగా సిద్ధించిన వచ్చినట్టు గోప గోపాలకృష్ణుడిని నేడు వీరు ప్రార్థించారట నేటి పాసురంలోని. శ్రీ వెంకటారి గురుదత్త రహస్యబోధం శ్రీ శాంతలూరి కులవార్తి పూర్ణచంద్రం శిష్యాగమర్దన పటిష్ట కృపాసముద్రం గోపాలకృష్ణ గురువర్యమహం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. స్వస్తి.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.